ఆపరేషన్ సింధూర్ సక్సెస్ అయింది. అందులో కర్నల్ సోఫియా ఖురేషి గారు చాలా చక్కగా పనిచేసి ఉగ్రవాదులను ఫినిష్ చేయడం జరిగింది. అదేవిధంగా రాజకీయ పార్టీలలో ముఖ్యంగా congress పార్టీ మల్లికార్జున్ ఖర్గే కూడా చెప్పారు, ఎవరిది ఈ ఇష్యూలో మాట్లాడొద్దు, సైనికులకు అండగా ఉండాలనే సమయంలో మధ్యప్రదేశ్ మినిస్టర్ కున్వర్ విజయ్ షా అనే అతను సైనికులను అవమానం చేశాడు. దాని మీద అందరూ కూడా బాధపడుతున్నాం. కానీ ఇప్పటి వరకు అతని మీద ఎలాంటి యాక్షన్ లేదు. ఇవాళ మా కిషన్ రెడ్డి గారు తిరంగా ర్యాలీ తీస్తున్నాడు, మంచిదే. సైనికులకు అండగా ఉండాలి, భారతదేశంలో ఇలాంటి సంఘటనలు జరగొద్దు అనేది, ఉగ్రవాదాన్ని ఫినిష్ చేయాలని ప్రపంచ దేశాలు కూడా ఆలోచన చేసే సమయంలో ఒక మధ్యప్రదేశ్ మినిస్టరు సైనికులను అవమానం చేశాడు కాబట్టి ముఖ్యంగా కర్నల్ సోఫియా ఖురేషి గారు కామెంట్ కానీ మాట్లాడిన విధానం ఎట్లుందంటే, ఆపరేషన్ సింధూరు బాగా జరిగింది కానీ వాళ్ళ మంత్రి అయినటువంటి నాయకుడే అవమానం చేశాడు కాబట్టి అతని మీద ఎట్టి పరిస్థితుల్లో మంత్రి నుంచి తొలగించాలని కోరుతున్నా. ఎందుకంటే ఇక ముందు ఇలాంటి సంఘటనలు జరగొద్దంటే మీరు తిరంగా అంటారు, ప్రధానమంత్రి గారు బాగా చేసిన అన్ని రాజకీయ పార్టీలు ఒప్పుకునే సమయంలో మీ పార్టీ వాడే ఈ విధంగా మాట్లాడడం, ముఖ్యంగా సైనికులను అవమానం చేశాడు కాబట్టి తప్పనిసరిగా ఆయన మీద చర్య తీసుకుంటే ఇక ముందు సైన్యం మీద అందరికీ అభిమానం పెరుగుతుంది. సైన్యం చేసే దాని మీద మనం వెనకాల ఉన్నాం, మీ వెనకాల అని వాళ్ళ మనోధైర్యం పెరుగుతుంది అనేది నా ఉద్దేశం. కేవలం మధ్యప్రదేశ్ పిసిసి ప్రెసిడెంట్ మాట్లాడడం జరుగుతుంది కానీ యాక్షన్ ఎందుకు తీసుకుంటలేరని అడుగుతున్నాను. ఇవాళ నేను కిషన్ రెడ్డి గారు గతంలో ఆయన హోమ్ మినిస్టర్ చేశాడు, ఆయన నేను అడుగుతున్నా, మీరు తిరంగా ర్యాలీ బాగుంది, ఇది దీనికి అందరం సంతోషమే, కానీ మేము కూడా చేశాం, రేవంత్ రెడ్డి గారు కూడా చేశారు, మేము కూడా చేశాం. ఏది సైనికులకు చేసినటువంటి చర్య మీద, జరిగినటువంటి సంఘటన మీద వారి ధైర్యాన్ని పెంచుకుంటే ఇంకో పక్క వాళ్ళని అవమానం చేయడం ఎంతవరకు కరెక్టు?